రైట్, తెలంగాణ రాష్ట్రానికి అప్పుల కుప్పగా మారిందని చెప్పడానికి మరొక కారణం అని చెప్పుకోవచ్చు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి నిధుల కొరత ఏర్పడిందని చెప్పేసి ప్రభుత్వం మరలా మరలా దాదాపు ఇప్పటికే వడ్డీ దాదాపు 7.3 వార్షిక వడ్డీతో కూడా ఇంకో సంవత్సరానికి సంబంధించినటువంటి 26 7 27 సంవత్సరాలు 26 సంవత్సరాలకు సంబంధించిన ఏళ్లకు సంబంధించినటువంటి కాల పరిమితితో లోన్లు తీసుకోబోతుంది. ఒక్కసారి Reserve Bank of India release చేసినటువంటి ఒక్కసారి నోటిఫికేషన్ చూద్దాం. ఇది డేట్ వచ్చేసి అక్టోబర్ 14th, అంటే నిన్న ముంబై నుంచి Department of Communication Central Office Saidabad అని చెప్పేసి సహీదాబాద్ అని చెప్పేసి బాగ్ నుంచి ముంబై నుంచి విడుదల చేసినటువంటి ఆర్బీఐ అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. Result yield price based auction of state government securities, ఏదైతే రాష్ట్రానికి చెందినటువంటి సెక్యూరిటీస్ డిపాజిట్ చేసి మరి కొన్ని కొన్ని అవసరమైనటువంటి నిధులు తెచ్చుకుంటూ ఉంటారో ఆ యొక్క రాష్ట్రాల పేర్లు చూద్దాం. బీహార్, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్. తెలంగాణ ఇప్పటికే 24 కోట్లు దాదాపు మనకు సంబంధించినటువంటి 12 కోట్లు అప్పు చేసిన తర్వాత కూడా 12,000 కోట్లు అప్పు చేసిన తర్వాత కూడా మరొక అప్పుగా దాదాపు 20-30 తారీఖులోగా ఇంకొక 4 కోట్లు అప్పు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇంకొక వార్త చెప్తా ఉంది. ఈ నెల 30 తారీఖు తేదీన మరో 4,000 కోట్లు అప్పు చేయనున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్పులు చేయడంలో దూసుకుపోతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈ నెల ఇప్పటికే 12,000 కోట్లు అప్పు అయినటువంటి నుంచి దాదాపు 30 తేదీనో మరొక 4,000 కోట్లు కూడా అప్పు చేయడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతామని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి అనేక రాష్ట్రాలలో ఏ ఒక్క అప్పులు కావచ్చు, లేదంటే ఇంకేదన్నా అవసరం రీత్యా అప్పులు చేయడానికి తెలంగాణ రాష్ట్రంతో పాటు అనేక రాష్ట్రాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్న సెక్యూరిటీస్ ల్యాండ్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా విషయాలకు సంబంధించినటువంటి, లేదంటే డెవలప్మెంట్ సంబంధించినటువంటి సెక్యూరిటీస్ డిపాజిట్ చేసి మరీ అప్పులు తీసుకోబోతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి నిధుల కొరత ఏర్పడింది, లేదంటే సంక్షేమ పథకంలో మేమంతా ముందున్నాం, లేదంటే హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ సర్కార్ చేస్తున్నటువంటి ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా అప్పులు చేయడంలో మాత్రమే తీసుకోపోతున్నారు. రైజింగ్ తెలంగాణ కేవలం అప్పులు చేయడంలో, లేదంటే ఇంకేమైనా హై సెక్యూరిటీ డిమాండ్స్ పెట్టేసి మరి డిపాజిట్లు తీసుకొచ్చినటువంటి హై అది మన తెలంగాణ టాప్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఒకసారి పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూద్దాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి 1000 కోట్లు కావాలని చెప్పేసి రైజ్ చేసింది. అమౌంట్ యాక్సెప్టెడ్ 1000 కోట్లు per cut off per interest, rate of interest ఒక్కసారి చూద్దాం. తెలంగాణకు 7.30 అంటే 7 పైసల 30 రూపాయల 7 రూపాయల 30 పైసలు రూపాయలకు సంబంధించినటువంటి వడ్డీ. ఇది ఒక సంవత్సరానికి దాదాపు 27 నుంచి 26 సంవత్సరాల కాల పరిమితి. అంటే రానున్న 20 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పరిపాలిస్తుంది. ఆ కాంగ్రెస్ పరిపాలించే క్రమంలో మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి చేసి 2047 ఏదైతే గోల్ పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ టైంలో ఈ అప్పంతా కూడా తీర్చిపోతామని చెప్పేసి అనుకుంటుందా, లేకపోతే రానున్న ఏ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే ఇతర పార్టీలకు రానున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి ఏమైనా అప్పుల కుప్పగా మార్చేటువంటి ఒక గిఫ్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా కూడా ఏం తెలియనటువంటి పరిస్థితి. హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కావచ్చు, జీడిపిలో వృద్ధి చెందినటువంటి ప్రపంచమే ఆ టాప్ సిటీలా ఉన్నటువంటి మన తెలంగాణ కావచ్చు, మన ముఖ్య హైదరాబాద్ పట్టణం కావచ్చులో ఉన్నటువంటి డెవలప్మెంట్ చూసి ప్రపంచ దేశాలు తిరిగిన ఈ యొక్క అప్పుల కుప్ప మాత్రం ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అన్ని రెవెన్యూస్ ఏ తాటిగా ఎక్కడి నుంచి రావాలో అన్నీ కూడా సర్వం సిద్ధమవుతున్నది. ఎక్సైజ్ నుంచి, రెవెన్యూ నుంచి, మున్సిపల్ ఆఫీస్ నుంచి, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ నుంచి, లేదంటే ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఎంత రాబట్టాలో, ఎక్సైజ్ నుంచి ఎంత రాబట్టాలో అంత రాబట్టినప్పటికీ మనకున్నటువంటి నిధుల కొరత, మనకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ నిధుల కొరత ఎప్పుడు కూడా ఏర్పడుతుంది. దానికి కారణం ఎన్నో ఉండొచ్చు. బీసీలకు ఏదన్నా చేయూత ఉపాధి కావచ్చు, లేదంటే మనకు రజక కులంలో ఉన్నటువంటి ఏదైనా ఉపాధి కల్పించడంలో కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, లేదంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు ఆపినప్పటికీ ఆగినప్పటికీ దళితులకు 10 లక్షల ఏదైతే చేయూత పథకం కావచ్చు, లేదంటే దళిత బీమా కావచ్చు, దళిత బంధువు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు రైతు బీమా, రైతు బంధుతో పాటు ఉన్నటువంటి ఏదైతే 15,000 నుంచి ఇస్తామని చెప్పినటువంటి వార్త కూడా ఎట్టకేలకు నెరవేర్చలేదు. అది 12,000కే కుదించినటువంటి ఆ విషయం అంతా కూడా మనకు తెలిసినటువంటి విషయం. అయినా ఇన్ని కుదించిన తర్వాత కూడా ఏదో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నడిపించేటువంటి అక్కడ లంక బిందెలు ఉన్నాయని చెప్పేసి, లంక బిందెల కోసమే మేము పనిచేస్తామని చెప్పేసి, లేదంటే మార్పు కావాలని చెప్పేసి ఒక ఫోబియా క్రియేట్ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది జరిగినటువంటి అన్యాయంగా, లేదంటే వాళ్ళు ఇచ్చిపోయినటువంటి ఏదైతే అప్పుల కుప్ప ఒక గిఫ్ట్ ఇచ్చిపోయిలో బీఆర్ఎస్ గవర్నమెంట్ దానికి తూడ్చేటువంటి ప్రయత్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. 2027, 24, 25 నుంచి మొదలు పెడితే 47 వరకు మేమే అధికారంలో ఉంటాం, రైజింగ్ తెలంగాణతో ముందు దూసుకెళ్తుంది. కానీ ఆ దూసుకెళ్లడంలో గ్రాఫ్ డౌన్ అయినప్పటికీ కేవలం అప్పు తీసుకోవడంలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ అప్పు తీసుకోవడంలో మాత్రం నెంబర్ 1 తెలంగాణ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక్కసారి ఈ యొక్క రాష్ట్రాలు చూద్దాం. బీహార్ 1500 కోట్లకు కావచ్చు, ఖైరతాబాద్ మనకు గుజరాత్ చూద్దాం. గుజరాత్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువగా ఉన్నప్పటికీ మనకు మాత్రం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ టాప్లో ఉంది. బీహార్ మనకంటే ఒక పాయింట్ ఎక్కువ ఉన్నప్పటికీ వాళ్ళతో పోల్చుకుంటే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎందుకు ఉండడం జరుగుతుంది? మన సెక్యూరిటీస్ ఇంకేమైనా డిపాజిట్ చేస్తున్నారు, లేదంటే ఆ డెవలప్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణ అనే బదులు ఈ యొక్క డెప్ట్ తెలంగాణ, ఒక గాడిద గుడ్డు తెలంగాణ, సున్నా తెలంగాణ, అప్పు పుడతలేదు తెలంగాణ అని చెప్తే బాగుంటుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఈ యొక్క వార్త తెలిసినటువంటి ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఒక్కొక్క కామనర్స్ మీద దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు అప్పు చేసేటువంటి గవర్నమెంట్లు ఎన్నో ఉన్నాయి. ఆ గవర్నమెంట్లో మనం పోకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలి. కానీ మనకు ఇంకొక అప్పుగా గిఫ్ట్ ఇచ్చే ప్రతి ఒక్క నెత్తి మీద అప్పుగా గిఫ్ట్ ఇచ్చేటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలో ఒక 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 విషయమైనటువంటి ఒక త్వరలో ఒక ఆ విషయాన్ని తొలగించేటువంటి రానున్న స్థానిక సంస్థలు కావచ్చు, లేదంటే ఇంకేదన్నా ఆ ఎన్నికల్లో బుద్ధి చెప్తామంటే కూడా పౌరులు చెప్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరీ ముఖ్యంగా గుంపు మేస్త్రి అని చెప్పేసి, 420 సీఎం అని చెప్పేసి, లేదంటే చాతకాని దద్దమ్మ అని చెప్పేసి, లేదంటే ఓటుకు నోటుకు దొంగ అని చెప్పేసి ఆయా హ్యాష్ ట్యాగ్లతో తనకి ఎప్పుడు కూడా ట్రోల్ చేస్తున్నారు. ఈ విషయంలో కూడా తెలంగాణ కొంచెం అదే మనకు డబ్బు రూపేణా కొంచెం కొరత ఏర్పడుతుంది, డబ్బులు లేవు అనే విషయాలు కూడా ఇది ఒక నెగటివ్ ఫామ్లో తీసుకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కనిపిస్తుంది. దానికి అధిగమించడానికి ఇంకేదన్నా మార్గాలే వెతకాలి తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడిస్తే అసలు రాకపోవచ్చు. ఆ విషయాలు కూడా బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో సందిగ్ధంగా ఉందని కూడా ఈ యొక్క వార్త చెప్తోంది మనకు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.